నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో గల సామాజిక ఆరోగ్య కేంద్రం నందు జాతీయ డెంగ్యూ నివారణ దినోత్సవం పురస్కరించుకుని వైద్య సిబ్బందిచే ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించామని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శ్రీకాంత్ తెలిపారు. సందర్భంగా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రతి ఇంట్లో వాటర్ ట్యాంకులలో, నీటి కుండీలలో, కూలర్లలో వారం కంటే నీటి నిల్వలు ఎక్కువగా ఉన్న చోట అక్కడ దోమలు తయారవుతాయని, డెంగ్యూ వ్యాధి వచ్చినట్లయితే వారికి తీవ్రంగా జ్వరం, ఒళ్ళు నొప్పులు ఉంటాయని వెంటనే డాక్టర్ను సంప్రదించాలని అన్నారు. అలాగే ప్రజలు డెంగ్యూ నివారణ చర్యల కోసం దుస్తులు నిండుగా ధరించాలని, దోమతెర వాడాలని, సాయంత్రం పూట కిటికీలు మూసి ఉంచాలని, ఇంటి చుట్టుప్రక్కల నీటిలో నిల్వ ఉండకుండా చూసుకొని పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని అన్నారు. కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్తో పాటు lab technician Krishna, nursing officer Arunalatha, health supervisor Bhulakshmi, సిబ్బంది పద్మ, మురళి, సురేష్, సంతోష్, వాజిద్, నరేందర్, లత, పద్మ, పూజ, మల్లేష్, రాహుల్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
అవగాహన కోసమై ఇప్పుడు ర్యాలీ తీయడం జరిగింది. అందుకని జనరల్ పబ్లిక్కి అందరికీ అవేర్నెస్ కోసము దోమకాటు వల్ల వచ్చే మన ఈ డెంగ్యూ వ్యాధి గురించి, దాని లక్షణాలు, తగు జాగ్రత్తలు అన్నీ చెప్పడం జరిగింది. ఇది చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకు మనము తగు జాగ్రత్తలు తీసుకొని దోమకాటుని ప్రివెంట్ చేసే విధంగా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ స్టార్ట్ అని చెప్పు. డెంగ్యూ సిమ్టమ్స్ వచ్చేసి మనము సివియర్ ఫీవర్ రావచ్చు అండ్ తలనొప్పి, బాడీ పెయిన్స్ రావచ్చు. కొంతమందికి వామిటింగ్ అండ్ లూజ్ స్టూల్స్ అనగా.